రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న pure పుంగనూరు గిత్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా కాకుమాను మండలం గరికపాడు గ్రామానికి చెందిన కొండపాటూరి శ్రీనివాసరావు గారి యొక్క గిత్త. ఇది pure పుంగనూరు గిత్త అని చెప్పారు. వయసు ఎనిమిది నెలలు, హైట్ ఇరవై ఐదు ఇంచెస్ ఉందని చెప్పారు. శ్రీనివాసరావు గారు ఈ గిత్తని అమ్మాలనుకుంటున్నారు. ధర నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా ఈ గిత్తని కొనుక్కోవాలనుకున్న వారు శ్రీనివాసరావు గారి ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. గమనిక, వీరి ఊరు కాకుమాను నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పొన్నూరు నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలానే మీ దగ్గర ఉన్నటువంటి ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడిదూడలు, పుంగనూరు జాతికి చెందిన ఎద్దులు, ఆవులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు అమ్మకాల కోసం నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.